సమాజంలో వితంతులపై చూపుతున్న వివక్షతను రూపుమాపేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని బాల వికాస ఏరియా కోఆర్డినేటర్ పిట్టల రాణి కోరారు. ఆదివారం వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలోని కట్ర్యాల గ్రామంలో బాల వికాస సాంఘిక స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వితంతువుల ఆదరణ దినోత్సవం కార్యక్రమానికి ఏరియా కోఆర్డినేటర్ పిట్టల రాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వితంతువులు భారీ ర్యాలీ చేపట్టి వితంతువులపై వివక్ష తగదని, వితంతువులను గౌరవించాలని నినాదాలు చేశారు. అనంతరం రాణి వితంతువులను కొంతమంది ఛాందసవాదులు వివక్ష చూపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మహాశక్తి మహాశక్తి ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు రావాలి. మరి ఎట్లా పిల్లలు తీయరాదు.
ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇంటికి వెలుగు, ఇల్లాలి చదువు, ఇంటికి వెలుగు. నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. వితంతువుకు సమానత రావాలి, వితంతువుకు సమానత రావాలి. మూఢనమ్మకాలను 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 గౌరవిద్దాం, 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 గౌరవిద్దాం,
వితంతువులను గౌరవిద్దాం,
గౌరవిద్దాం,
వితంతువులను గౌరవిద్దాం.
మూఢనమ్మకాలను
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం,
మూఢనమ్మకాలను రావాలి, రావాలి,
నిర్మూలిద్దాం. చైతన్యం రావాలి,
రావాలి, రావాలి,
చైతన్యం రావాలి,
రావాలి, రావాలి,
చైతన్యం రావాలి, చైతన్యం రావాలి.
రావాలి, రావాలి. మూఢనమ్మకాలను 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 రావాలి, రావాలి,
నిర్మూలిద్దాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం. చైతన్యం రావాలి,
రావాలి, రావాలి,
చైతన్యం రావాలి,
రావాలి, రావాలి,
చైతన్యం రావాలి,
రావాలి, రావాలి,
చైతన్యం రావాలి.
గౌరవిద్దాం, గౌరవిద్దాం.
వితంతువులను గౌరవిద్దాం, గౌరవిద్దాం,
వితంతువులను గౌరవిద్దాం.
గౌరవిద్దాం, గౌరవిద్దాం.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. జై బాల వికాస, జై జై బాల వికాస, జై జై బాల వికాస. నిర్మూలిద్దాం,
జై బాల వికాస, జై బాల వికాస.
జై జై బాల వికాస.
రావాలి, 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 రావాలి.
చైతన్యం రావాలి,
రావాలి, రావాలి, చైతన్యం రావాలి.
మూఢనమ్మకాలను, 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 మూఢనమ్మకాలను గౌరవిద్దాం, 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 గౌరవిద్దాం.
పారద్రోలుదాం, పారద్రోలుదాం.
స్త్రీ శక్తి, మహాశక్తి, స్త్రీ శక్తి, మహాశక్తి, స్త్రీ శక్తి, మహాశక్తి, స్త్రీ శక్తి, మహాశక్తి. ఇల్లాలి చదువు, ఇంటికి వెలుగు. ఇల్లాలి చదువు, ఇంటికి వెలుగు. ఇల్లాలి చదువు, ఇంటికి వెలుగు. ఇల్లాలి చదువు.
International Widows Day! International Widows Day! International Widows Day! International Widows Day! రావాలి, రావాలి, సమానత రావాలి, సమానత రావాలి.